స్పీకర్ ఉన్నారు ఆయన ఇలాంటి చిల్లర పనులు ఏంటి చాలా దారుణం లేదు ఇల్లు కొడితే నష్టం ఎంత దారుణం అండి ఒక వంద పద ఉంది ఒక వంద పది స్థానం అన్నాడు ఒక మంచి చేస్తారని చెప్పి ప్రజలనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతారు ఈయన ఎంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసే చిల్లర పనులు ఏవద్దు ఇప్పుడు మా వాళ్ళు అంటారు వాళ్ళు వాళ్ళే తీసుకుంటా అన్నారు తీసుకుంది అండి మార్కెట్ కావండి మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు ఆయన అక్కడ అసెంబ్లీ ఆపరేట్ చేస్తున్నాడు స్పీకర్ మీరు ఎలాగ తప్పదు వస్తారు కొడతారు ఎన్నీ ఆ వనర్స్టా అంటున్నారు మా పార్టీ నాయకుడు అన్నాడు మేమే తీసుకుంటాం అన్నాడు టైం ఏమన్నాడు రెండు రోజుల టైం మరి రెండు రోజులు మరి మూడు రోజులు అయితే ఒక రోజు టైం ఇస్తే తీసుకుంటాం రాలంటారు చూద్దాం అమ్మర్ గారితో మాట్లాడుతున్నాం ఇదే పోతున్నా మీరే బతకాలి మీరే సంపాదించాలి మీరే ఉండాలి అంటావు వయసు అయిపోయింది డబ్బులు అప్పుడు డబ్బు చల్లరొచ్చింది అవి వెళ్ళిపోతున్నాడు చూడు కంగారే లేదు వదిలిపెట్టి పని లేదు అది మాత్రం గారంటే ఉన్నాడు మీరు పక్క చేయించారు కదా ఆయనకే పక్కకు కూడా చేయించుకున్నాడు పక్కనే ఆలు ఆలు అమ్మితే మీరు కొనుక్కున్నారు రోజు ఈ రోజు నా నా కుటుంబం కాబట్టి నా అన్న తమ్ముడు కాబట్టి మీరు మీకు చేస్తారు ఆస్తుండే ఆస్తు రమ్మనుండే ఆ దోడికి రమ్మనుండే చంపాలని ఏదో ప్రజలకి మంచి హత్య అమ్మాలు ఇదేనా చంద్రబాబు నాయుడు రాజకీయం ఇదేనా పవన్ కళ్యాణ్ రాజకీయం మీ అందరూ కలిసి ప్రజల్ని పాడు చేయడానికి వచ్చారు అధికారంలోకి చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు కంగారు ఏం లేదు తీర్పు మళ్ళీ వస్తుంది అధికారం వస్తుంది మళ్ళీ చేయగలం మేము చేయగలం అధికారులకు అందరికీ కూడా నమస్కారం చెప్తున్నామండి సార్ సహకరించండి సార్ మీకు మేము సహకరించడం మాకు సహకరించండి మా బిల్డింగ్ మేము ల్యాబ్ను పెట్టుకున్నాం ఈ రోజు తీయడానికే మేము అనుకుంటాం రెండు రోజులు టైమింగ్స్ తీయడం కాదు ఈ రోజు టైమికి ఈరోజు మేము దగ్గరుండి కట్ చేయించుకుంటాం సామాజీ బిల్డింగ్ పోతున్నప్పటికి సామాదండి అనగా స్పీకర్ గారి సీట్లో కూర్చోని అక్కడ శుభ్రంగా అసెంబ్లీలో అంటే ఇక్కడ ప్రజలు నాశనం చేస్తారు అనమాట అంటే ఉద్దేశపూర్గం ఉంటే రమ్మనండి నా సంభిమానండి నా కుటుంబాన్ని బాధపడతాం నా కుటుంబాన్ని బాధపడి ఉంది నాకు అతను ఉంటే రమ్మనండి కాపాడండి నా సంబీమానం లేకపోతే నాతో నేనాన్ని సంపెత్తనా అండి ఊటమంది ఎందుకని బాడ్ చేయడం ఎవరి దగ్గర ఉన్నారు బిల్డింగ్ ఎవరు బిల్డింగ్ వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కోవ్ ఆ బిల్డింగ్ ఎందుకు రాలేదు మీ అందరు అది తీరా అది సబ్బు సందర్భం స్పీకర్ సీట్లో కూర్చోండి రండి రెడీ కొంచెం కూర్చోండి మా ఇంట్లో నిరబడి మాట్లాడండి తీర్చండి మీరు ఎందుకు గెలిపించుకోండి మిమ్మల్ని మీకు నాకు ఎక్స్ట్ర కలిసి నాతో పోరాటం చేయండి మాతో పోరాటం చేయలేక ఆడదా గాలి చేసుకొని అసెంబ్లీలో కూర్చున్నావు పోయి రా తమ్ముటే ఎదురుకుంటే రాట్లాడు అధికారుల ఇబ్బంది పెడతావు మా కుటుంబాన్ని రోడ్డు రావడానికి ఉండిపోవు నువ్వు మాకు అవకాశం వస్తే చూస్తావు సంగారం ఏం పడద్దు కాదు ఎలా చెప్తాండి ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ చేసి బిల్డింగ్ రండి ఆ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది ఇది మనమే కట్టింది కాదు

ఒక కక్ష సాధింపు ధోరణిలో మరి ఈరోజు చేయడం జరుగుతుంది ఈ రోజు అసెంబ్లీలు ప్రారంభించిన రోజు ఈ రోజు అసెంబ్లీలో కూర్చొని ఈ రోజు నర్సీపట్నంలో ఆయన ప్రాతి వస్తున్న నర్సీపట్నంలో మా పార్టీ నాయకుడు బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దుర్మార్గం అంటే ఈరోజు ఒక ఉన్నతమైన స్థానం నుండి ఏదో చేస్తారు ఈ నర్సీపట్ ఏది అని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకుంటే ఈ రోజు మననే మా పార్టీ ఇన్ఛార్జ్ ఒక వార్డు మెంబర్ని కూడా మరి ఇల్లు పడగొట్టడం జరిగింది ఈ రోజు చూస్తే ఒక మా ఇది కూడా మా పార్టీ లీడర్ మరి కౌన్సిలర్ కూడా మరి బిల్డింగ్ కొట్టే కార్యక్రమం చేస్తారు అంటే ఎంత దారుణం అంటే ఈ రోజు కేవలం ఆయన పక్షపూరిత కార్యక్రమం ఎందుకంటే అంటే కేవలం గతంలో ఆయన ఒక గోడ కొట్టారని చెప్పి ఉద్దేశం మీద ఈ రోజు మా పార్టీ నాయకులు అందరి మీద కక్షాదింపు చేస్తారు ఒకటే అడుగుతున్న అయిన పాత్ర మీకేమన్నా నీ గోడ కొట్టినట్టు తెలుసుకొని ఆడ మీద కక్షాదింపు చేయాలి తప్ప మా పార్టీ నాయకులు ఏం చేశారు మా పార్టీ వాళ్ళు ఏం చేశారు మొన్న పాపం దారుణంగా అక్కడ చిటికల కన్నా అనే బిల్డింగ్ కొట్టావు మరి ఇక్కడికి కొడుతున్నాం ఎంత దూరం అంటే ఈ రోజు ఒకటే తెలుసుకోవాలి ఆయన పోతుంది ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలు కానీ నేత ప్రజలు కానీ అధికారం ఇచ్చిన ఐదు సంవత్సరాలు మాత్రమే ఇప్పటికే ఒక సంవత్సరం అయిపోయింది మరి యాభై సంవత్సరాలు కానీ ఇచ్చిన అధికారం రేపు రాబోయే కూడా మేము వస్తాం ఒకటే సంకేతాలు పంపిస్తాం ఈ రోజు మీరు అధికారులు ఉన్నారు కదా మా పార్టీ నాయకులు అందరికీ కొట్టుకు వస్తున్నారు రేపు మేము అధికారంలోకి వస్తాం వచ్చిన తర్వాత ఎంతమంది లేవు తెలుగుదేశం ప్రభుత్వ పార్టీకి సంబంధించిన నష్టపరచులు చాలా మంది ఉన్నాయి అంటే మీరు ఇండైరెక్ట్ గా చెప్పడం అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పార్టీ నాయకులు కూడా కొట్టేమంటారు అంటే ఇది అంతవరకు ధర్మం అని అడుగుతున్నారు అంటే రేపు అధికారులకు వచ్చిన తర్వాత ఎవరికి నష్టం చేశారు అంటే ఇలాంటి నష్టాలు ఎందుకు చేయడం చేయమంటున్నాను ఈ రోజు ఎంతమంది ఈ రోజు కోట ప్రభుత్వం గెలిపించి ఇక్కడ ఐదు ప్రభుత్వం గెలిపించి మరి ఇచ్చిన హామీలు నెరవేర్స్తారని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటే ఇలాంటి చిల్లర చేస్తారు పని పొందేటి సిగ్గు చేయడం అని చెప్పి ఈ సందర్భంగా ఈ రోజు అసెంబ్లీని ప్రారంభిస్తారు అక్కడ చైర్లో కూర్చుంటాం ఇక్కడ చూస్తే ఆపరేట్ చేస్తాం ఎంత అంటే మరి తహసీల్దార్ గారు రెండు రోజులు అని చెప్పి టైం ఇచ్చారు అడిగారు తహసీల్ గారిని సార్ రెండు రోజులు టైం ఇచ్చారు మా వాళ్ళే మరి ఇండివిజువల్ గా మీరు మార్కింగ్ ఇస్తే కొట్టారు వాళ్ళే తీసుకుంటారని చెప్పి అన్నప్పుడు కూడా మరి టైం ఇవ్వట్లేదు ఒక ఎంఆర్ఆర్ గాని రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్టెంట్ కానీ సాగర సభ్యులు కూడా ఐదు ఐదుపత్రిక ఒత్తిడి వల్ల కనీసం సుమారుగా నాలుగు నెల్లించి అధికారుల మీద ఎంత ఒత్తిడి తీసుకొస్తారంటే కేవలం పక్షాది చర్య అంటే ఎందుకు నాకు అర్థం కావట్లేదు అంటే రేపు రాబోయే రోజులు మేము వస్తాం అప్పుడు మేము తీసుకోవాలని చెప్పి అడుగుతున్నాం అంటే ఈ విధంగా ఒకరి ఒకరు నష్టపోతే ఉంటే ఎవరికి నష్టం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా నష్టం జరుగుతుంది ఆలోచించాలి నువ్వు చేయాల్సింది అంటే ఇలాంటి చిల్లర పనులు కాదు చేయడం అయిన పోతే అడుగుతున్నాను నీకు దమ్ముంటే ఆరు హామీలు అన్నావు సూపర్ సిక్స్ ఈ రోజు నచ్చిపట్టలు చాలా మంది ఉన్నారు మూడు వేల మంది మూడు వేల రూపాయలు అందరూ కూడా చూస్తున్నారు పదిహేను వందల మహిళలందరూ చూస్తున్నారు ముజిం చెప్తాను చెప్పి మహిళలందరూ చూస్తున్నారు ఇవి రైతులందరూ కూడా ఇరవై రెస్ని చెప్పి అలాంటి చేయాలి తప్ప ఇలాంటి తెల్లర పొందడం సిగ్గి చెయ్యడం చెప్పి ఆయిన బాధ్యత ఈ సందర్భం తెలియపడతాం ఒకటే తెలుసుకోవాలి ఐదు బదులు ఈ విధంగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకటే చెప్తా ఈ రోజు ఈ రోజు ఐదు బాధలు చేసడం వల్ల రేపు రాబోయే రోజులు కూడా మేము అధికారులు వస్తాం అధికారులకు వచ్చిన తర్వాత మేము కూడా ఈ విధంగా ఆలోచించే పరిస్థితి వస్తాయని చెప్పి నీ ద్వారా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా చెప్తాం ఇలాంటి తప్పుడు కార్యక్రమం మానండి ఇప్పటికైతే సరే ఇప్పటికే రెండు బిల్డింగ్లు కొట్టారు రేపు రాబోయే రోజులు మళ్ళీ బిల్డింగ్లు కొడతారు ఇది విధంగా ధోని మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలే మళ్ళీ బుద్ధి చెప్తారు మీకు ఇలాంటి తప్పుడు చర్యలు చేస్తే మరి భారీ జీతంగా మూలి చెల్లించుకోవాల్సి వస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియపారు ఇప్పటికే కూడా మరి ఇక్కడ మరి గారు ఉన్నారు ఆయన చెప్తారు క్లియర్ గా చెప్తున్నారు మార్కింగ్ ఇవ్వండి మా ని పెట్టుకుందాం ఒక్క పూట టైం ఏమన్నాను ఒక్క పూట ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అయినప్పటికీ కూడా అధికారులకు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా పయనించి వచ్చిళ్ళు ఎప్పటికప్పుడు ఫోన్లు పోలీసులు ఫోన్లు ఎందుకంటే నాకు అర్థం కాదు తరిచిపట్లు ఎప్పుడు లేదు సంస్కృతి కేవలం ఆయన గోడ కొట్టడం వల్ల ఆ గోడ కొట్టాలి ఎవరు తెలుసుకోండి నువ్వు వాళ్ళ మీద కక్ష సాధించుకోవాలి ఎలాంటి సామాన్యుల మీద మాది వాళ్ళ మీద ఒకటే చెప్తాను ఈ విధమైన దోరణి చూస్తే ప్రజలు ఏ విధంగా చెల్లించుకుంటారు రాబోయే విధులు చెల్లించుకోవాల్సి వస్తుంది ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మాది కావాలి ఇప్పటికే మా సత్యనారాయణ గారు కూడా ప్రజలు సహకరిస్తున్నారు ఎక్కడ కూడా మేము విధులు కాటికి కానీ చేయట్లేదు మీరు చేయండి కానీ ఇలాంటి తప్పుడు కరెంట్ చేయొద్దని రేపు రాబారోలు తెలుసుకోండి చెప్పి హైదరాబాద్ ఈ విధంగా చెప్పడం జరుగుతుంది